అంతిమ సంఘం ఆశీర్వదించబడ్డానికి లూదియ లాంటి అనేక మంది స్త్రీలు దేవుని చేతిలో వాడబడ్డారు. అంటే మనం మన మన పరిస్థితి ఏంటండి, ఈమె ఎంత కోటీశ్వరురాలు లేకపోతే ఎంత పెద్ద బిజినెస్ ఆవిడ, ఆరాధనకు రావడానికి ఆవిడకి అడ్డు లేదు. విశ్వాసులందరినీ మామూలు తక్కువ వాళ్ళు వీళ్ళందరినీ ఇంట్లో పెట్టుకోవడానికి ఆమె వెనకాడలేదు. ఇంతమంది నలుగురు మగోళ్ళు వచ్చారు, వీళ్ళందరూ స్త్రీలు ఏమనుకుంటారో అని భయపడలేదు. వ్యాపారం ఎక్కడ దెబ్బతింటుంది అని భయపడలేదు. ఆ వ్యాపారం మూసి మరీ ఆరాధనా స్థలానికి వెళ్ళింది. ఆమె ఆసక్తి లక్ష్యంతో వింటా ఉంది. మనం ఏం అక్కర్లేదండి, మనకి వడ్డించడానికి మాంసం బకెట్ మన చేతిలో ఉంటే చాలు, ఏమి ఇంకా ఒక రేంజ్లో నేనే అది అన్న రేంజ్లో ఫీల్ అయిపోతుంటాం మనం. మనకు రెండు లక్షలు మూడు లక్షలు ఆస్తి ఉండక్కర్లేదు వెనకదల, ఓ మాంసం బకెట్ వెయ్యండిరా బాబు అంటే చాలు. ఇంకా అసలు మన మించినటువంటి మన ఫీలింగు, మన దర్పం, మన గేర గర్వం, మనకేం ఆసక్తి ఉంటుంది చెప్పండి. స సంఘాలు అనేక ప్రాంతాలు ఆశీర్వదించబడడం కాదు, కనీసం మన ఫ్యామిలీ కూడా ఆశీర్వదించబడదు మనకున్నటువంటి ఆసక్తితో పోలిస్తే. ఆరాధన వల్ల మనకున్న ఆసక్తి ఏంటి? ఎప్పుడన్నా మన షాపును క్లోజ్ చేయగలిగామా? ఆరాధన ఎడల, దేవుని యొక్క వాక్యం ఎడల లక్ష్యం ఉంచేటువంటి ఆసక్తి ఏది? ఆతిథ్యం ఎడల ఆసక్తి ఏది? సో లూదియ యొక్క వెలుతురులో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అక్కడ ఆమెతో ప్రారంభమైంది, ఆ తర్వాత ఆమె సంఘంతో ప్రారంభమైంది. ఇప్పటికింకా తూర్పు దేశాల్లో అనేక ప్రాంతాలకు మిషనరీలు పంపించేది పశ్చిమ దేశాలే, పశ్చిమ దేశాలే. ఇప్పటికింకా సోషల్ వర్క్స్ చేయడానికి ఏంటి, చిన్నపిల్లలకి ఇవి కావచ్చు, పొళ్ళు కావచ్చు, లేకపోతే గోధుమలు కావచ్చు, పాలు పొడి కావచ్చు, ఇవన్నీ పంపేది ఎవరండి? ఎయిడ్స్ పేషెంట్లకి, ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి ఇవన్నీ దాన కార్య కార్యాలన్నీ కూడా చేసేది ఎవరు? పశ్చిమ దేశం. సువార్త అనేది ఆ దేశాల్ని తాకింది. ఎట్లాగంటే మొట్టమొదటి క్యాండిల్ ఎవరండి? లూదియ.